ముద్దునూరు ప్రాజెక్టులోని చౌటుపల్లి గ్రామంలో చౌటుపల్లి ఒకటి సెంటర్ నందు డొంకుపల్లి మినీ అంగన్వాడీ కేంద్రాన్ని ఏడేళ్ల క్రితం కడప జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మెర్జ్ చేయడం జరిగిందని, కానీ ఇప్పుడు గ్రామంలో స్థానిక నాయకులు తన సొంత బంధువైన మహిళా కార్యకర్తను వేయించుకోవాలని అక్కడ ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్త అయిన తారాదేవి అయిన నన్ను ఆ గ్రామం అంగన్వాడీ సెంటర్ నుండి వెనక్కి పంపించే ప్రయత్నం చేస్తూ నన్ను అనేక విధాలుగా మానసికంగా, పరోక్షంగా, ప్రత్యక్షంగా ఇబ్బందులు పెడుతున్నారని, నాపైన అనేక ఆరోపణలు చేస్తూ అంగన్వాడీ సెంటర్ లబ్ధిదారులకు అంగన్వాడీ సెంటర్ వచ్చే గుడ్లు, పాలు, ఇతర పోషకాలు కలిగిన వాటిని లబ్ధిదారులకు ఇవ్వలేదని, ఏడేళ్లుగా అక్కడ పనిచేస్తూ అక్రమాలకు పాల్పడ్డానని, నిష్కారణంగా ఒక మహిళని కూడా చూడకుండా నన్ను వేధిస్తున్నారని, నాపైన రాజకీయ ఒత్తిళ్లు తెస్తున్న వారిపై జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, ఉన్నత అధికారులు స్పందించి నాకు న్యాయం చేయాలని వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దునూరు ప్రాజెక్టు చౌటుపల్లి ఒకటి సెంటర్ డొంకుపల్లి మినీ అంగన్వాడీ కార్యకర్త వి తారాదేవి తమ ఆవేదనను వ్యక్తపరిచారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తారాదేవి. నేను చోటిపల్లి గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తగా గత ఏడు ఎనిమిదేళ్లుగా పనిచేస్తున్నాను. నా నేను పనిచేస్తున్నటువంటి డొంకుపల్లి గ్రామంలో ప్రీ స్కూల్ పిల్లలు లేరు అనే కారణం చేత అప్పట్లో ఉన్నటువంటి సిడిపిఓ మేడం గారు ముంతాజ్ బేగం మేడం గారు నన్ను కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చోటిపల్లి గ్రామంలోని చోటిపల్లి వన్ సెంటర్లో మెర్జ్ చేసి అక్కడ విధులు నిర్వహించమని నాకైతే ఆదేశాలు ఇచ్చారు. అప్పటి నుంచి నేను ఆదే వాళ్ళ వారి ఆదేశాల అనుసారం నేను అక్కడ వర్క్ చేస్తున్నాను. కానీ ఈరోజు చోటిపల్లి గ్రామంలో లోకల్ నాయకుడైనటువంటి రామలింగారెడ్డి గారు నా మీద లేనిపోని అలిగేషన్స్ అన్ని పెట్టి నేనేదో లబ్ధి పొందుతున్నానని చెప్పేసి అక్కడ లేని వాళ్ళ పేర్లు రాసుకుంటున్నానని చెప్పేసి ఆయన నా మీద అలిగేషన్ పెట్టడం జరిగింది. నేను వారికి ఇదే తెలియజేస్తున్నాను. ఈ వీడియో రూపంలో మీ అందరికీ నేను ఇదే తెలియజేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ తెచ్చిన యాపుల్లో ఆన్లైన్లో పేర్లు ఎంటర్ చేసి వారికి ఈకేవైసీ చేస్తే వాళ్ళ వారికి ఓటీపీ వెళ్తుంది, లబ్ధిదారులకు ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని తిరిగి మళ్ళీ యాప్లో ఇన్స్టాల్ చేస్తే కానీ ఆ పేరు అనేది రిజిస్టర్ అవ్వదు. ఇటువంటి పరిస్థితుల్లో నేను ఏ విధంగా అక్రమాలకు పాల్పడతానని వారికి వారిని అడుగుతున్నాను. అంతేకాకుండా ఐదు ఏడేళ్ల నుంచి రాని ఎలిగేషన్స్ ఇప్పుడెందుకు పెడుతున్నారని నేను వారిని అడుగుతున్నాను. గత ప్రభుత్వంలో వారు నన్ను అక్కడికి వేయించుకొని ఏదో చేశారని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వారిని అంటున్నారు. గత ప్రభుత్వంలో ఎక్కడ ఏ అంగన్వాడీ టీచర్ని ఏ నాయకుడు ఎవరు ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఒకటిన్నర సంవత్సరం అవుతోంది. ఈ ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా అప్పటి నుంచి కూడా వీళ్ళు నన్ను వేధిస్తున్నారు, నువ్వు మీ ఊరికి తిరిగి వెళ్ళిపో అని. అది నా చేతుల్లో లేదు. ఎందుకంటే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నేను అక్కడికి వెళ్ళినప్పుడు తిరిగి కలెక్టర్ గారి ఆదేశాల మేరకే నేను వెనక్కి తిరిగి రావాల్సి వస్తుంది. కనుక ఇదే మాట వాళ్ళకి నేను చెప్పడం జరిగింది. అయినా కూడా తన సొంత బంధువు అయినటువంటి చోటిపల్లి టూ అంగన్వాడీ కార్యకర్త సులోచనమ్మను అక్కడికి వేసుకోవాలనే ఉద్దేశంతో నన్ను పదే పదే మానసికంగా ఒత్తిడి చేశారు. నువ్వు మాట వినకపోతే నిన్ను ఎటువంటి ఎలిగేషన్స్ పెట్టైనా సస్పెండ్ చేయించైనా సరే నిన్ను ఇక్కడి నుంచి పంపిస్తామని కూడా నాతో అన్నారు వాళ్ళు డైరెక్ట్గా. కానీ నేను వారిని <clears throat> వినయంగా ఒక నెల, వాస్తవంగా ఒక నెల నేను వారిని సమయం అడగడం జరిగింది. కానీ వాళ్ళు ససేమీర ఒప్పుకోమన్నారు. నేను అది జరిగి కూడా శుక్రవారం రోజే వారు నాతో మాట్లాడారు. నేను వారికి చెప్పాను, ఒక నెలన్న నాకు సమయం ఇవ్వండి అని చెప్పాను. అయినా వాళ్ళు ససేమీర ఒప్పుకోలేదు. కానీ ఈరోజు గ్రామ ప్రజలందరినీ పిలుచుకొని వచ్చి ఇక్కడ నిరసన చేసి లేనిపోని అభాండాలని నా మీద మోపి న్యూస్ పేపర్స్కి మీడియాకి స్ప్రెడ్ చేయాలని చెప్పేసి నా మీద లేనిపోని ఎలిగేషన్స్ పెడుతున్నారు. నేను వీరిని ఒకటే మాట అడుగుతున్నాను, ఇప్పుడు వారు వేయించుకోవాలనుకుంటున్న అంగన్వాడీ టీచరు అప్పుడు ఏం చేస్తున్నారు? అప్పుడు ఎందుకు రాలేదు? నేను వెళ్తున్నప్పటికీ ఫస్ట్ వారిని మేడం గారు అడిగారు, మీరు అక్కడికి వెళ్ళండి అమ్మా, తనకు అక్కడ ఇప్పుడు ఉన్న చోటిపల్లి వన్ అంగన్వాడీ టీచర్కి చాలా కష్టంగా ఉందని చెప్పేసి ఇప్పుడు వారు ఎవరినైతే వేయించుకోవాలని అంటున్నారో చోటిపల్లి టు సులోచనమ్మను అమ్మకు చెప్పడం జరిగింది. కానీ ఆమె వినలేదు. నేను వెళ్ళను, నేను ఇక్కడ ఇల్లు కట్టించుకున్నాను కాబట్టి నేను వెళ్ళనని అప్పుడు ససేమీర ఒప్పుకోలేదు. ఇప్పుడు తనకి ఏం అవసరం ఉందో నాకైతే తెలియదు. ఇప్పుడు ఆ ఊర్లో ఉన్నటువంటి నాయకులందరూ కలిసి మా ఊరి వాళ్ళని మేము మేమే వేయించుకుంటామని చెప్తున్నారు. వేయించుకోండి, కానీ నాకు నేను మీ అందరి తరపున అడుగుతున్నాను, నేను ఎనిమిదేళ్ళుగా సర్వీస్ చేస్తున్నాను, నాకు మా ఊర్లో పిల్లలు లేరు కాబట్టి ఎక్కడైనా కానీ నాకు పిల్లల్ని చూపియండి, నేను వెళ్తానని చెప్పాను. వారేమంటున్నారు, నీ ఇంట్లో నువ్వు కూర్చున్నా నీకు జీతం వస్తుంది కదా అని వాళ్ళు అన్నప్పుడు, అదే ఏడేళ్ల క్రితం కూడా నా ఇంట్లో నేను కూర్చోంటే నా జీతం నాకు వచ్చేదే కదా, నన్ను అక్కడికి ఎందుకు మార్చారని నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను. మీరే న్యాయం చెప్పాలని చెప్పేసి మీడియా మిత్రులకు కానీ పత్రికా విలేకరుని కానీ కోరడం జరుగుతుంది. Thank you.